హుజూర్నగర్ నియోజకవర్గం గరిడేపల్లి మండల కేంద్రంలోని గడ్డిపల్లి మోడల్ స్కూల్లో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్, మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు వారిచే కళాబృందంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గరిడేపల్లి ఎస్ఐ నరేష్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై, సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్, మత్తుమందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. సైబర్ మోసాలపై one nine three zero toll free నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే రోడ్డు నియమ నిబంధనలు తెలుసుకోవాలని, అతివేగంగా ప్రయాణించవద్దు, వేధింపులపై హండ్రెడ్ కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. గంజాయి, మత్తు మందులకు సమాచారం తెలిస్తే వెంటనే పోలీసు వారికి తెలియజేయాలని కోరారు. అనంతరం పోలీస్ కళాబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థిని విద్యార్థుల అవగాహన కల్పించారు.
ఏదైనా కౌన్సిలింగ్ సెంటర్ కూడా రావాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీరు ఆ షీ టీమ్స్ని ఖచ్చితంగా ఆ నెంబరు మా ఎల్ఐసి ఇస్తారు, తీసుకొని మీరందరూ కూడా ఎవరన్నా ఈ వేధించడం వేధించడం కానీ ఇంకేదన్నా వేరే మన స్కూల్కి వెళ్తుంటే కానీ ఇంకెక్కడన్నా కానీ పోతుంటే, లేదంటే మీ ఇంటికి వెళ్తుంటే మీ దారిలో రోడ్డు వాళ్ళు ఎవరన్నా ఇట్లా వేధించడం కానీ చేస్తే మాకు ఇమీడియట్గా కాల్ చేయండి. మేము మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు దానికి అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్లియర్ చేస్తాం.
సైబరు నేరగాళ్ళు, సైలెంట్ కేటుగాళ్ళు, సైబరు నేరగాళ్ళు, సైలెంట్ చోరుగాళ్ళు. టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ గా దోచుకుంటారు.